సాకమ్మ గారికి కైలాస్ కమిటీ నుంచి ఎటువంటి సమాచారం లభించలేదు. ఒకసారి సాకమ్మ గారు తన స్నేహితులను కలుసుకోవాలని బెంగుళూరు వచ్చారు. అప్పుడు ఆమెకు ఒకరి ఇంటి వద్ద కైలాస్ కమిటీ సభ్యుల.
భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం చేత స్వామి అప్పటి నుంచి ఎక్కువ సమయం కరణం సుబ్బమ్మ గారి ఇంటిలోనే ఉండసాగారు. స్వామిని చూసుకునేవారు. స్వామి వారి దర్శనానికై దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తే సుబ్బమ్మ గారు ఒకదానిపై రెండవ దానితో కొట్టి ఆ నీటిని వంటకాలపై ప్రోక్షించి అక్షయం అనేవారు. అప్పుడు ఆ వంటకాలన్నీ ఎంతోమంది భక్తులు వచ్చినా అందరికీ సరిపోగా భోజనం పూర్తయ్యేసరికి ఇంకా మిగిలిపోయేవి. కాలక్రమేణా స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగిపోవడం చూసిన కరణం సుబ్బమ్మ గారు తన స్వామివారి అనుమతితో భజన మందిరం కూడా ఏర్పడింది. ఉన్నాడట, అతన్ని దర్శించడానికి నేను నా స్నేహితులు.
ఓం హిరణ్యపాత్రం పారం దదాతి పదగ్గాసానీతే కదా బ్రహ్మణ భారతే ఏకదయ్యమానాయ శ్వేతాద్రాదే కళ్యాణాద్రగాత్ర కావితార్థప్రదాయతే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. దివ్యకరపార మంగళైరాజనం సమర్పయామి. దివ్యకరపార మంగళైరాజనం సమర్పయామి. నమస్కరోమి.